Welcome to honey తల్లి ఛానల్. అమ్మో, వీడియో ఆన్ చేసేవి నువ్వు. కింద పెట్టు బుర్ర, ఇలా ఇలా పెట్టు. ఇప్పుడు చూడు, ఏంటమ్మా ఈ పిండి? ఓ అట్టేసుకోవడానికా? ఓకే. ముందుగా మా ఇంట్లో ఉన్న హనీకి ఇస్తున్న balamrutham ఒకటి తీసుకున్నాను. అందులో నేను ఎంతో చేసుకోలేదు, మహా అయితే ఒక 3 దోశలు వేసుకున్నాం అంతే, మా కడుపు నిండిపోయింది. అంత అంటే బాగుంటుంది, తింటే టేస్టీగా ఉంటుంది. ముందు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాము, ఓకేనా? చూడండి, ఇక్కడ నేను కలుపుతానంటే దోశ అంటే దోశల పిండి నేను కలుపుతాను అని చెప్పేసి అలాగ అంటుంది. ఇంకా నా దగ్గర సిజర్ అప్పుడు లేక నోటితో చింపేసి ఇంకా నాకు కావాల్సిన పిండి కొంచెం టేస్ట్ చేశాను, ఎంత షుగర్ ఉందని. కొంచెం బాగానే ఉంది. అంటే ఎలా ఉంటుందంటే తినలేని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు సున్నుండ పిండి ఉంటుంది కదా, సేమ్ యాస్టీజ్ అలాగే ఉంటుంది, కానీ కొంచెం గరుగ్గా ఉంటుంది ఇది అంతే. ఇది కొంచెం మిక్సీ కొట్టేస్తే మ్యాక్సిమం ఇంకా సేమ్ టు సేమ్ ఇంకా దానిలాగే ఉంటుంది. నేను వీడియో తీస్తున్నానని కూడా లేదు ఈవిడికి, అటు ఇటు 100 సార్లు తిరుగుతుంది. ఆ తిరిగిందే కాక ఇంకా వాటర్ తెచ్చిచ్చింది, వాటర్ తాగు అని చెప్పేసి అలా తిన్నానని. ఇప్పుడు నేను కలుపుతానని చెప్పి అన్నారు. అంటే లేదు నేను కలుపుతాను నువ్వు చూడని అంటే నా మాట వినకుండా తనే కలుపుతాను అన్నది. మాకు కావాల్సినంత పిండి మేము తీసుకున్నాము. తర్వాత ఏమొచ్చి కొంచెం అందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి చిన్న సాల్ట్ వేసాను టేస్ట్ వస్తుందని. అదే ఇంకా మా అమ్మాయి చూడండి ఎలా కలుపుతుందో. ఇంకా మేము బాగా మిక్స్ చేయడానికి ట్రై చేస్తున్నాం అంతే, అది అంత బేగ మిక్స్ అవ్వదు. చూడండి ఎంత అంటే కొంచెం లూజ్గా తీసుకుంటే అట్టు బాగుంటుంది కొంచెం. ఇది మనం కలుపుకున్న ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అది కొంచెం నానుతుంది, అందుకని బాగుంటుంది కదా అని చెప్పి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొంచెం పెనం పెట్టుకొని పెనం మీద చిన్న ఆయిల్ వేసుకొని, అందరూ అలాగే చూస్తారు కదా వేడవుతుందా లేదా, నేను అలాగే చూశాను అంతే. తర్వాత కొంచెం పిండి వేసుకొని చిన్న అట్లు చేసుకున్నాను, పెద్దవి కాదు, ఇలా తినడానికి బాగుంటాయి కదా అని చెప్పి ఇలా చిన్న చిన్న అట్లు చేసుకున్నాను. నాకు చిన్నవే అయ్యి చిన్న చిన్న అట్లు చేసుకొని తినేసాను. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి 3 అట్లే చేసుకున్నాను, తినేసాను.
ఇంకా రెడీ, ఇంకా తిందాము అనేసరికి సరే ఇంకా తిందాము అనుకొని నేను వెళ్ళి కూర్చున్నాను. మా హనీయే తినిపించింది నాకైతే. తను తింటుంది కదా అని పెడితే తను తినలేదు, నాకే మొత్తం అంతా తినిపించింది. తనకి ఎందుకంటే స్వీట్ ఇష్టం ఉండదు, దానివల్ల తనే తినేసింది, తను నాకే తినిపించింది. చాలా టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. పిల్లలకి పెడితే ఇంకా మంచిది. కానీ మా హనీ తింది కాబట్టి నేను హనీకి పెట్టలేను అంతే. ఆవిడ తినదు కదా అందుకని చెప్పేసి నేను ఆ మూడట్లు నేనే తిన్నాను, ఆవిడ ఏమీ తినలేదు. ఈ పిండితో ఈ దోశలు ఒకటే కాకుండా ఇంకా కుడాలు పెట్టుకుంటారు, కేక్స్ వేసుకుంటారు, సున్నుండలు చేసుకుంటారు, చాలా ఐటమ్స్ చేసుకుంటారు. గులాబ్ జామ్ కూడా చేస్తారంట. వీలైతే కొన్ని ముందు ముందు వీడియోలో గులాబ్ జాములు ఇలాంటివన్నీ ట్రై చేద్దాం. అయితే అవ్వకపోతే మనం ఏమీ చేయలేము, ఉన్నదాంతో ఇలా అయిపోవడమే. ఇంకా ఆవిడ తినిపించడం ఆగట్లేదు. సరే, ఈ వీడియో అయితే అయిపోయింది, ఉంటాను, బాయ్.